చూస్తూ ఉన్నాం. ఫార్ములా ఈ కార్ రేసులో విచారణను వేగవంతం చేసేందుకు ఏసీబీ సిద్ధమవుతోంది. ఈ కేసును విచారించేందుకు ప్రత్యేక టీంను ఏర్పాటు చేస్తోంది. ఈ సందర్భంగా బంజారాహిల్స్ ఏసీబీ ఆఫీసులో ఏసీబీ డీజీ విజయ్ కుమార్ అధికారులతో సమావేశమయ్యారు. అయితే కేటీఆర్ కు నోటీసులు జారీ చేసి విచారణకు పిలువనుంది ఏసీబీ. విదేశీ కంపెనీలకు నిధులు విడుదల చేయడం నిబంధనలకు విరుద్ధంగా జరిగిందని ఏసీబీ గుర్తించింది. అన్ని డాక్యుమెంట్లు పరిశీలించిన తర్వాత కేసు నమోదు చేసినట్లు ఏసీబీ చెబుతోంది. రైట్, దీనికి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్, ఏసీబీ విచారణకు సంబంధించి అన్ని రకాలుగా సిద్ధమవుతోంది, ఎటువంటి అప్డేట్స్ ఉన్నాయి?
ఎస్, ప్రస్తుతం మనం చూడవచ్చు, కొద్దిసేపటిమే మాజీ మంత్రి కేటీఆర్ పై అటు ఈ ఫార్ములా కేసు నమోదు చేయడంతో అటు డీజీ ఏజీ అడిషనల్ డీజీగా ఉన్నటువంటి విజయ్ కుమార్ ఇప్పటికే అధికారులతో సమావేశం నిర్వహించారు. ఏ స్టెప్ తీసుకోవాలి అంటే ఫర్దర్గా వారిని ఎట్లా ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఎట్లా ఒకవేళ ఇన్వెస్టిగేషన్ సహకరించబోతే న్యాయస్థానాల్లో ఒకవేళ న్యాయస్థానాలు వెళ్తే ఎట్లా వాటిని డిఫెండ్ చేయాలి, దీనికి సంబంధించిన దాంట్లో విధి విధానాలు ఏంటి అనే దానిపై కూడా ఒక ప్రత్యేక టీంని ఏర్పాటు చేయారు. ఒక లీగల్ టీం సపరేటు, మరోవైపు ఎవిడెన్స్ టీం సపరేటు, అదేవిధంగా ఎనాలిసిస్ అంటే ఎవిడెన్స్ మొత్తం కూడా కలెక్ట్ చేయడం కోసం ఒక టీంని, IT cell నుంచి ఒక టీంని, మొత్తం అన్ని విభాగాలకు సంబంధించిన దాంట్లో ఒక టీమ్స్ స్పెషల్ టీంని నిర్మాణం చేశారు. ఆ స్పెషల్ టీంకి డైరెక్టర్ తరుణ్ జోషి బాధ్యత తీసుకున్నట్టు కూడా సమాచారం తెలుస్తుంది. తరుణ్ జోషి నేతృత్వంలో ఈ టీం పనిచేస్తుంది. అంతిమగా అడిషనల్ డీజీగా ఉన్నటువంటి ఏసీబీ డీజీ ఇదంతా కూడా మానిటరింగ్ చేస్తూ ఉంటారు. ఈ టీంలో మొత్తం కూడా సభ్యులు ఐదుగురు సభ్యులు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇందులో డైరెక్టర్గా ఉన్నటువంటి తరుణ్ జోషి నేతృత్వంలో ఈ టీం అంతా కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రస్తుతం అయితే సమావేశం మాత్రం ఇంకా కొనసాగుతుంది. సమావేశంలో విధి విధానాలు ఎట్లా ప్రొసీడ్ కావాలి, దీంట్లో ఎట్లా విచారించాలి, నోటీసులు జారీ చేయాలా లేదా డైరెక్ట్ అరెస్ట్ చేయాలా, ఎట్లా కోర్టులో న్యాయస్థానంలో అప్రోచ్ అవుతే న్యాయస్థానంలో ఏ విధంగా ఫైట్ చేయాలి, వీటన్నిటి అంశాలపై కూడా అడిషనల్ డీజీ ఏడీజీగా ఉన్నటువంటి జిత విజయ్ కుమార్, ఏసీబీ ఏడీజీ వారందరితో సమావేశం నిర్వహించారు.
సునీల్,
సమావేశంలో ఒక కీలక నిర్ణయం తీసుకుని ఒక టీంని ఫామ్ చేసి వీరందరిపై కూడా రేపు ఉదయం కూడా దీనికి సంబంధించిన దాంట్లో ఒక కీలక పరిణామం కూడా చోటు చేసుకునే అవకాశం కూడా కనబడుతుందని చెప్పవచ్చు. బలరాం,
రైట్, అంటే ఏసీబీ అధికారులు ఒక టీం కూడా ఫామ్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ వ్యవహారంపై పూర్తి స్థాయిలో విచారణ జరగడానికి ఏమైనా పర్టికులర్ టైం బౌండ్ అనేది ఏమైనా పెట్టుకున్నారా? లేదంటే దీన్ని విచారణ చేయాలంటే ఎంత కాలపరిమితి పట్టే అవకాశం ఉంటుందంటారు పూర్తి స్థాయిలో?
ఎస్, ప్రస్తుతం మనం చూడొచ్చు ఈ కేసు ఒక్కసారి ఎఫ్ఐఆర్ అయింది. అందులో ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ను కూడా పెట్టారు. దీంతో పాటు వన్ ట్వంటీ బి అంటే కుట్ర కోణం దాగి ఉందనేటువంటి సెక్షన్స్తో పాటు ఫోర్ not నైన్తో పాటు థర్టీన్ సబ్ క్లాస్ వన్, అదేవిధంగా ఏ థర్టీన్ సబ్ క్లాస్ టూ అంటే ప్రభుత్వ నిధులు దుర్వినియోగం అయింది, అక్రమంగా బదిలీ చేశారు, ఇదంతా కూడా దురుద్దేశపూర్వకంగా ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టారనేటువంటి అభియోగాలు మొత్తం కూడా ఈ సెక్షన్స్ చెప్తుంది. కాబట్టి ఈ అభియోగాలకు సంబంధించిన సెక్షన్స్ మొత్తం కూడా కాగ్నజబుల్ అఫెన్స్ మొత్తం కూడా నా బెయిలబుల్ కాదు, నాన్ బెయిలబుల్ అఫెన్స్ మొత్తం కూడా ఖచ్చితంగా బెయిల్ వచ్చే అవకాశం లేదు. ఇదంతా కూడా పూర్తిగా ప్రాసెస్ అంతా కంప్లీట్ కావడానికి అంటే వారిపై చర్యలు తీసుకోవడానికి ఒకటి రెండు రోజుల్లో చర్యలు తీసుకుని అరెస్ట్ చేసి కానీ కోర్టులో రిమాండ్ కానీ ఇదంతా ప్రాసెస్ టూ త్రీ డేస్లో కంప్లీట్ అయ్యే అవకాశం. కానీ హీరింగ్ జరిగి మళ్ళీ కోర్టులో విచారణ జరిగి ఛార్జ్షీట్ వేసేందుకు మరికొంత అంటే దాదాపు ఒక త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ లోపు ఈ యొక్క ప్రాసెస్ మొత్తం కూడా జరిగే అవకాశం ఉంది.
సునీల్,
ప్రస్తుతం అయితే దీనికి సంబంధించిన దానిపై రేపు కానీ ఈరోజు రాత్రి కానీ ఒక కీలక పరిణామం అయితే ఈ కేసులో చోటు చోటు చేసుకునే అవకాశం కూడా కనబడుతుంది. బలరాం,
సునీల్, అంటే ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి ఈ అభియోగాలన్నీ కూడా రుజువైతే ఎటువంటి నెక్స్ట్ స్టెప్స్ ఉండబోతున్నాయి, ఎటువంటి చర్యలు లేదంటే శిక్షలు ఏ రకంగా ఉండే అవకాశం ఉందంటారు?
ఎస్ మనం చూడొచ్చు థర్టీన్ సబ్క్లాస్ వన్ అదేవిధంగా థర్టీన్ సబ్క్లాస్ టూ ఏ ప్రకారం అయితే ఖచ్చితంగా నాన్ బెయిల్ అఫెన్స్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా సెవెన్ ఇయర్స్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఏడు సంవత్సరాల జైలు శిక్ష ఉంటుంది, ఒకసారి ఫైన్ కూడా ఉంటుంది. మరోవైపు వీటికి సంబంధించిన ఆస్తులకు సంబంధించిన దాంట్లో కూడా జప్తు చేసే అధికారం ఏసీబీ అధికారులు కూడా ఉంటుంది. ఒకవేళ దీంట్లో నలభై ఐదు కోట్ల మేరకు ఇన్వాల్వ్మెంట్ ఉందని ఖచ్చితంగా రుజువు అయితే మాత్రం మళ్ళీ ఈ కేసుని అటు నిధులు దుర్వినియోగం కింద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు సైతం ఈ కేసుని టేకప్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మనీ ల్యాండింగ్ ఏమైనా ఉల్లంఘనకు ఏమైనా పాల్పడ్డారా, బదిలీ చేయనటువంటి ఈ యొక్క డబ్బులన్నీ కూడా ఎక్కడికి దారి మరలించారు, ఎవరి అప్రూవ్ లేదు, అటు ఆర్బీఐ అప్రూవ్ లేదు, మరోవైపు ప్రభుత్వం క్యాబినెట్ అప్రూవ్ లేదు, ఎలాంటి ఫైనాన్షియల్ అప్రూవల్ ఎలాంటి అప్రూవల్ లేకుండా హైదరాబాద్ మెట్రో డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అంటే వీరందరూ కూడా ఎట్లా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఏ విధంగా దీన్ని నిధుల్ని పక్కదారి మళ్లించింది, వీటన్నిటికీ కూడా కుట్రకోణం దాగి ఉంది, నిధులు దుర్వినియోగం చేశారు, ఇదంతా కూడా పూర్తిగా వారి జేబుల్లోకి వెళ్లేందుకు ఇదంతా కూడా చేశారనేది కేటీఆర్ పై అదేవిధంగా అరవింద్ కుమార్ పై వస్తున్నటువంటి ప్రధాన అభియోగం. దీనిపై మాత్రము ఇప్పటికే కేటీఆర్ అనేక సార్లు సందర్భాల్లో మాట్లాడారు. ఇదంతా కూడా పక్కా ప్రభుత్వం కా దురుద్దేశపూర్వకంగానే చేసింది, ఎక్కడ కూడా మిస్యూజ్ చేయలేదు ఈ ఫండ్స్ మొత్తం కూడా హైదరాబాద్ కీర్తిని పెంచేందుకే ఇక్కడ కార్ రేస్ ఈ కార్ రేసు ఈ ఫార్ములా కేసు కార్ రేస్ ఇక్కడ నిర్వహించాము, దీంతో తెలంగాణ ప్రభుత్వానికి ఏడు వందల కోట్ల మేరకు లాభం చేకూరింది అనేది కేటీఆర్ చెప్తున్నటువంటి వర్షన్. కానీ ప్రభుత్వం మాత్రము ఎలాంటి ఆర్బీఐ అప్రూవల్ లేకుండా ఇప్పటికే మనం చూస్తాం ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆర్బీఐ ఎనిమిది కోట్ల మేరకు ఫైన్ విధించింది. ఆ ఎనిమిది కోట్లు కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చెల్లించింది ఆర్బీఐకి. కానీ ఎందుకు ఎనిమిది కోట్లు ఇచ్చింది, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు సేకరించిన తర్వాత ఈ ఫార్ములా కార్ రేస్ కేసు ముందుకొచ్చింది. ఈ మొత్తం కూడా సమగ్ర దర్యాప్తు జరిపించాలని గవర్నర్ కోవడం, గవర్నర్ అనుమతి ఇవ్వడం సెక్షన్ సెవెంటీన్ ప్రకారం, ఆ తర్వాత వెంటనే Shantikumar C S chief secretary Shantikumari A C B అధికారులకు ఒక లేఖ రాయడం, దీనిపై నిధుల ప్రభుత్వ నిధుల దుర్వినియోగం సంబంధించిన దానిపై సమగ్ర విచారణ జరిపించాలి అని ఏసీబీ అధికారులకు సిఎస్ ఆదేశాలు జారీ చేయడం, ఈ నేపథ్యంలో సిఎస్ రాసిన లేఖని పరిలోకి తీసుకొని అన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత ఏసీబీ అధికారులు ఈరోజు కేసు నమోదు చేయడం, అందులో కొన్ని సెక్షన్స్ ని యాడ్ చేశారు. థర్టీన్ వన్తో పాటు థర్టీన్ టూ, అదేవిధంగా సప్లాస్ ఏ, అదేవిధంగా ఫోర్ not nine, అదేవిధంగా వన్ ట్వంటీ బి, ఈ నాలుగు సెక్షన్స్తో పాటు మరికొన్ని సెక్షన్స్ కూడా జోడించే అవకాశం ఉంది. వీరిని ముగ్గురు ముగ్గురుపై మాత్రం ప్రస్తుతం అయితే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు. అందులో ఏ వన్గా కేటీఆర్ ఉన్నారు, ఏ టూగా అరవింద్ కుమార్ ఉన్నారు, ఏ త్రీగా మాజీ హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్గా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డి ఉన్నారు. ఈ ముగ్గురు ఇన్వాల్వ్మెంట్ పై సంబంధించిన దాంట్లో కొన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాతనే వారి ముగ్గురు పేర్లు ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. ఇంకా ఫర్దర్గా ఏ స్టెప్ తీసుకుంటారు, ఎందుకంటే నాన్ బెయిలబుల్ వారెంట్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా నోటీసులు జారీ చేసే అవకాశం చాలా తక్కువగా ఉన్నాయి.
ఓకే
ఎందుకంటే ఇటీవల కాలంలో ఇప్పుడు నమోదు చేసిన సెక్షన్స్ మొత్తం కూడా గతంలో ఉన్నటువంటి సెక్షన్స్, గతంలో ఐపీసీ సిఆర్పిసి సెక్షన్స్ మాత్రమే నమోదు చేశారు. కొత్తగా ఉన్నటువంటి సెక్షన్స్ ఎక్కడ కూడా బిఎన్ఎస్ యాక్ట్స్ ఎక్కడా కూడా నమోదు చేయలేదు. ఎందుకంటే అఫెన్స్ జరిగింది మొత్తం కూడా పాత చట్టాల ప్రకారమే అప్పుడు జరిగింది కాబట్టి ఆ సెక్షన్స్ మొత్తం కూడా అప్పటి సెక్షన్స్ నమోదు చేశారు. అప్పటి సెక్షన్స్ ప్రకారం అప్పటి ఎలాంటి శిక్ష ఎలాంటి శిక్షలు ఉంటాయి, ఏ విధంగా ఇంప్రూవ్మెంట్ ఉంటాయి, ఒక్కొక్క కేసులో ఒక్కొక్క సెక్షన్లో టెన్ ఇయర్స్ ఇంప్రూవ్మెంట్ కూడా ఉంది కాబట్టి దీంట్లో కొంత ఫైన్స్ కూడా విధించే అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ ప్రూవ్ అయితే మాత్రము ఏడు సంవత్సరాలు కానీ పది సంవత్సరాలు కానీ జైలు శిక్ష ఉంటుంది. కాబట్టి మరి కోర్టులో ఈ ఏసీబీ అధికారులు ఇది ప్రూవ్ చేయడానికి మరికొంత సమయం కూడా పట్టే అవకాశం.
Okay
ప్రస్తుతం అయితే అతన్ని అదుపులో తీసుకుని విచారించాలని కూడా ఏసీబీ అధికారులు భావిస్తున్నారు. Balaram.
right, thank you Sunil.